Bigg Boss Telugu season eight అద్భుతంగా కొనసాగుతోంది. ఇప్పటికే నాలుగు వారాలు పూర్తయి నలుగురు ఇంటి సభ్యులు హౌస్ నుంచి బయటకు వెళ్లారు. ఇక ఈ వారం మధ్యలో ఆదిత్య ఓంను కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్ ప్రాసెస్లో బయటకు పంపించారు. ఇక ఈ వారం మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎనిమిది మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారు. మామూలుగా పన్నెండు మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రావాల్సి ఉండగా సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్లో కంటెస్టెంట్స్ నాలుగు వైల్డ్ కార్డ్ ఎంట్రీలను తప్పించారు. మిగిలిన ఎనిమిది మంది కంటెస్టెంట్స్ను ఈ వీకెండ్ ఎపిసోడ్లో అడుగుపెట్టించబోతున్నారు బిగ్ బాస్. ఆ ఎనిమిది మంది ఎవరంటే ముక్కు అవినాష్, రోహిణి, గౌతమ్ కృష్ణ, హరితేజ, టేస్టీ తేజ, మెహబూబ్, గంగవ్వ. అయితే వీరిలో గంగవ్వ డ్రాప్ అయినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. యూట్యూబ్లో my village programme ద్వారా మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు గంగవ్వ. బిగ్ బాస్ సీజన్ ఫోర్లో కంటెస్టెంట్గా ఆమె హౌస్లో అడుగుపెట్టారు. ఏమేమి ఆడుతుందని అందరూ అనుకున్నారు. అయితే ఆమె మాటలు టాస్కుల్లో చాలా చురుగ్గా పాల్గొనేది. ఓటింగ్ కూడా అందరి కంటెస్టెంట్స్ కంటే ఎక్కువ వచ్చేది. కానీ ఆమె బిగ్ బాస్ వాతావరణానికి అలవాటు పడలేకపోయింది. నాలుగో వారంలోనే ఆమెకు ఆరోగ్యం సహకరించకపోవడంతో నేను వెళ్ళిపోతాను, దయచేసి నన్ను పంపించేయండి అంటూ బిగ్ బాస్ను బ్రతిమలాడింది. ఈ సమయంలో ప్రజలు, బిగ్ బాస్ లవర్స్ కూడా ఆమెను బయటకు పంపించడమే మంచిదని భావించారు. అయితే వెళ్లే ముందు నాగార్జున గంగవ్వకి ఒక మాట ఇచ్చారు. నీకు ఇల్లు కట్టుకోవాలని ఒక కల ఉంది కదా, అది బిగ్ బాస్ షో ద్వారా నెరవేర్చుకోవాలని అనుకున్నావు, కానీ మధ్యలోనే ఇలా వెళ్ళిపోయావు, నీకు ఇల్లు నేను కట్టించిస్తానని చెప్పుకొచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే గంగవ్వకి ఇల్లు కట్టించారు నాగార్జున. ఈ సీజన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఘనంగా ఉండబోతున్నాయి. నాగార్జున బిగ్ బాస్ టీంకి గంగవ్వని రీ ఎంట్రీ ఇచ్చేలా చూడండి అని చెప్పారట. ఇక నాగార్జున స్పెషల్ రిక్వెస్ట్ కారణంగా గంగవ్వని బిగ్ బాస్ టీం సంప్రదించినట్టు తెలుస్తోంది. గంగవ్వ పాల్గొనడానికి ఆసక్తి చూపించింది. కానీ హౌస్లో అడుగుపెట్టే ముందు ప్రతి కంటెస్టెంట్ ఆరోగ్య పరిస్థితిని పరీక్షించి లోపలికి పంపిస్తారు. ఈ ప్రక్రియలో గంగవ్వ ఫెయిల్ అయిందని తెలుస్తోంది. వచ్చే వారం నుంచి టాస్కులు చాలా హీట్ వాతావరణంలో జరుగుతాయి. వాటిని తట్టుకోవాలంటే ఆరోగ్యపరంగా కూడా దృఢంగా ఉండాలి. సో గంగవ్వ ప్రస్తుత ఆరోగ్య పరిస్థితికి ఈ హౌస్ సరిపడదని బిగ్ బాస్ టీం నాగార్జునకి చెప్పారట. దీంతో నాగార్జున కూడా గంగవ్వకి వద్దులే అని చెప్పేశారట. ఇప్పుడు ఆమె స్థానంలో మరో కంటెస్టెంట్ మోడల్ని తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.